Yes, very good evening my dear aspirants. So నాకు ఒక్కసారి కన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి, ఆడియో అండ్ వీడియో క్లియర్ అంటే మనం మూవ్ అయిపోదాం. 8th క్లాస్లో థర్డ్ యూనిట్ సూక్ష్మజీవుల ప్రపంచం 1 అయితే చూస్తున్నాం. ఎస్, నాకు ఒకసారి ఆడియో అండ్ వీడియో క్లియర్ అని నాకు ఒకసారి కన్ఫర్మేషన్ ఇవ్వండి, వెళ్ళిపోదాం. ఆడియో అండ్ వీడియో క్లియరా? నాకు ఒకసారి కన్ఫర్మేషన్ ఇస్తే వెళ్ళిపోదామండి. Right, yes, thank you for confirmation అండి. Yes, right, here is your first question. నీటి బొట్టులో కదిలే జీవులకు బ్యాక్టీరియాలను పేరు పెట్టిన శాస్త్రవేత్త. నీటి బొట్టులో కదిలేటువంటి జీవులకు బ్యాక్టీరియాలు అని పేరు పెట్టిన శాస్త్రవేత్త ఎవరు? నీటి బొట్టులో కదిలే జీవులకు బ్యాక్టీరియాలు అని పేరు పెట్టిన శాస్త్రవేత్త ఎవరు? ఎస్, thank you అండి, thank you for confirmation. Yes, yes, నీటి బొట్టులో కదిలే జీవులకు బ్యాక్టీరియాలను పేరు పెట్టినటువంటి శాస్త్రవేత్త. యాక్చువల్గా మన బుక్లో లేదు ఇది, ఆంటోన్ వన్ లీవెన్హాక్ అని పెడుతున్నారు. ఆంటోన్ వన్ లీవెన్హాక్ కాదండి, ఆంటోన్ వన్ లీవెన్హాక్ వాటిని ఏమన్నాడు? యానిమల్క్యూల్స్ అన్నాడు. కానీ వీటికి తర్వాతి కాలంలో బ్యాక్టీరియాను పేరు పెట్టడం జరిగింది, ఆంటోన్ వన్ లీవెన్హాక్ కాదు. ఓకేనా? 1674 సంవత్సరంలో ఆంటోన్ వన్ లీవెన్హాక్ ఏవైతే నీటిలో కదిలే జీవులు వాటికి యానిమల్క్యూల్స్ అని పెట్టాడు తప్ప వాటికి తర్వాతి కాలంలో బ్యాక్టీరియాలు పిలిచారు. ఎరెన్బర్గ్ పెట్టింది పేరు బ్యాక్టీరియాలకి. సో ఇది కాదండి, ఓకేనా? ఆంటోన్ వాన్ లీవెన్హాక్ తయారు చేసినటువంటి సూక్ష్మదర్శిని జీవులను ఎన్ని రెట్లు పెద్దగా చేసి చూపించేవి? జీవులను ఎన్ని రెట్లు పెద్దగా చేసి చూపించేవి? జీవులను ఎన్ని రెట్లు పెద్దగా చేసి చూపించేవి? జీవులను ఎన్ని రెట్లు పెద్దగా చేసి చూపించేవి?
జీవులను ఎన్ని రెట్లు పెద్దగా చేసి చూపించేవి? Yes, very good. Yes, 300 రెట్లు అండి. ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. ఆంటోనీ వాన్ లీవెన్ యాక్చువల్గా వస్త్ర వ్యాపారి. తను వస్త్ర వ్యాపారి. ఏ దేశానికి చెందినవాడండి? ఆంటోనీ వాన్ లీవెన్ హాక్ ఏ దేశానికి చెందిన శాస్త్రవేత్త? ఆంటోనీ వాన్ లీవెన్ హాక్ ఏ దేశానికి చెందిన శాస్త్రవేత్త? ఆంటోనీ వాన్ లీవెన్ హాక్ ఏ దేశానికి చెందినటువంటి శాస్త్రవేత్త? Very good, Netherlands. Netherland, yes. So నేను ఒక 4 పేర్లు చెప్తాను, వాటిలో భిన్నంగా ఉన్నదాన్ని గుర్తించడానికి అయితే ప్రయత్నించండి. 4 పేర్లు చెప్తాను, భిన్నంగా ఉన్నదాన్ని గుర్తించండి. ఓకేనా? సైక్లాప్స్, డాఫ్నియా, గజ్జి క్రిమి, కనురెప్ప క్రిమి. ఈ నాలుగింట్లో భిన్నంగా ఉన్నదాన్ని గుర్తించండి. సైక్లాప్స్, డాఫ్నియా, గజ్జి క్రిమి, కనురెప్ప క్రిమి. Yes, Netherland is the right answer. Inter syllabus related చదవండి కంపల్సరీ. ఇంటర్ సిలబస్ ఏదైతే ఉందో రిలేటెడ్గా ఉండేది తప్పకుండా చదవండి. ఎస్, క్రింది వాటిలో భిన్నంగా ఉన్నదాన్ని గుర్తించండి. సైక్లాప్స్, డాఫ్నియా, గజ్జి క్రిమి, కనురెప్ప క్రిమి. వెరీ గుడ్, శభాష్. ఇవన్ కాదు, డాఫ్నియా కాదండి, డాఫ్నియా పెట్టారు ఎవరో, డాఫ్నియా కాదు. ఇవన్నీ కూడా సూక్ష్మ ఆర్థ్రోపోడ్లు అండి, మైక్రో ఆర్థ్రోపోడ్స్. ఇవన్నీ కూడా ఏది కూడా భిన్నంగా లేదు. వీటిలో 3 ఇచ్చే ఇంకేదో ఇచ్చారనుకోండి, అది భిన్నమైంది వస్తుంది. కనురెప్ప క్రిమి కూడా కాదు. సో ఇవన్నీ కూడా సూక్ష్మ ఆర్థ్రోపోడ్లు అండి, ఇవన్నీ కూడా సూక్ష్మ ఆర్థ్రోపోడ్లే. రైట్, ఇంకొక 4 చెప్తాను, భిన్నంగా ఉన్నదని గుర్తించండి. Chlamydomonas, Oedogonium, Ceratium, Spirulina. Chlamydomonas, Oedogonium, Ceratium, Spirulina. Right, మళ్ళీ ఒక 4 చెప్పాను, వాటిలో భిన్నంగా ఉన్నదని గుర్తించండి. Chlamydomonas, Oedogonium, Ceratium, Spirulina. Yes, exactly. ఇంతకుముందు క్వశ్చన్కి అవన్నీ కూడా మైక్రో ఆర్థ్రోపోడ్స్. ఇప్పుడు చెప్పిన నాలుగిట్లో భిన్నంగా ఉన్నదని గుర్తించండి. Chlamydomonas, Oedogonium, Ceratium, Spirulina. Very good. Ceratium కాదండి, సెరాటియం కూడా ఏంటంటే సిరాషియం అంటాం మామూలుగా, అది కూడా శైవలమే, అది కూడా శైవలమే. ఇవన్నీ కూడా చెప్పిన శైవలాలు. సో ఈ పిక్చర్స్ నుండి గత డిఎస్సిలో ప్రశ్నలు అడగడం జరిగింది. రైట్, క్రింది ఈ ప్రాంతంలో బ్యాక్టీరియా కనిపించదు. క్రింది ఈ ప్రాంతంలో బ్యాక్టీరియా కనిపించదు. మజ్జిగ, నాలుకపై ఉండే పాచి, నేల, చెట్ల బెరడు. 4 ఆప్షన్స్ ఇస్తున్నాను. క్రింది ప్రాంతంలో బ్యాక్టీరియా కనిపించదు. చెట్ల బెరడు, నేల, నాలుకపై ఉండేటువంటి పాచి, మజ్జిగ. క్రింది ఈ ప్రాంతంలో బ్యాక్టీరియాలు కనిపించవు. చెట్ల బెరడు పైన, నేలలో, నాలుకపై ఉండేటువంటి పాచి, మజ్జిగ. Very good. None is the right answer. Yes, none is the right answer. Right, మళ్ళీ ఒక 4 చెప్తాను, వాటిలో భిన్నంగా ఉన్నదాన్ని గుర్తించండి. Amoeba, paramecium, Chlamydomonas, Vorticella. మళ్ళీ 4 చెప్తున్నాను, భిన్నంగా ఉన్నదని గుర్తించండి. Amoeba, Chlamydomonas, Paramecium, Vorticella. Amoeba, Chlamydomonas, Paramecium, Vorticella భిన్నంగా ఉన్నదాన్ని గుర్తించండి. Yes, none is the right answer అండి. దానికి అన్నిటి మీద కూడా మనకు బ్యాక్టీరియా ఉంటుంది, ఫంజి కూడా ఉంటుంది. Yes, very good. Fungi, చెట్ల బెరడు పైన ఫంజి కూడా కనపడుతుంది. ఎస్, ఇక్కడ భిన్నంగా ఉన్నదాన్ని గుర్తించండి. Amoeba, Chlamydomonas, Paramecium, Vorticella. Yes, very good. Chlamydomonas ఒక్కటే దాంట్లో ఏంటంటే శైవలం అండి, శైవలం algae. So rest of all are protozoans కాబట్టి అది భిన్నంగా ఉన్నది. సో ఇలా మనకేంటంటే ఈ పర్టికులర్ ఎగ్జాంపుల్స్ ఏవైతే పిక్చర్స్ నుండి అక్కడ నుండి భిన్నంగా ఉన్నదని గుర్తించమంటాడు, లేకుంటే క్రింది వాటిలో శైవలాన్ని గుర్తించమంటాడు, క్రింది వాటిలో శిలీంధ్రాన్ని గుర్తించమంటాడు, క్రింది వాటిలో ప్రోటోజోవన్ కానిది ఏదంటాడు. సో ఇలా positive, negative and match the followings ఎలా అయినా ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఆ పర్టికులర్ పిక్చర్స్ ఏవైనా 8th క్లాస్లో చాలా చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. రైట్, చెట్ల బెరళ్ళ పైన శిలీంధ్రాల వలన ఏర్పడేటువంటి మచ్చల యొక్క రంగు. చెట్ల బెరడుల పైన శిలీంధ్రాల వలన ఏర్పడే మచ్చల యొక్క రంగు. చెట్ల బెరడు పైన శిలీంధ్రాల వలన ఏర్పడేటువంటి మచ్చల యొక్క రంగు. Good, very good. తెల్లని మచ్చలండి, తెల్లని మచ్చలు ఏర్పడతాయి, తెల్లని మచ్చలు ఏర్పడతాయి. ఎస్, మజ్జిగలో ఉండేటువంటి లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియాని పరిశీలించాలంటే మజ్జిగ చుక్కని స్లైడ్పై స్ప్రెడ్ చేసిన తర్వాత ఎంతసేపు వేడి చేయాలి? మజ్జిగ చుక్కను స్లైడ్పై స్ప్రెడ్ చేసిన తర్వాత ఎంతసేపు స్లైడ్ని వేడి చేయాలి?
మజ్జిగలో ఉండేటువంటి లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియాని పరిశీలించాలంటే స్లైడ్ పైన మజ్జిగ చుక్క వేసి స్మియర్ చేసిన తర్వాత ఎంతసేపు వేడి చేయాలి? నో, క్రిస్టల్ వాయిలెట్ ఎందుకు పెడుతున్నారు? What I as డీస్ ఎన్ని సెకండ్స్ వేడి చేయాలి? 2 to 3 పెట్టారు, 2 to 4 పెడుతున్నారు, ఒకసారి చూసుకోండి వాళ్ళు. 3 to 4 seconds అండి, అది 3 నుంచి 4 సెకండ్లు మాత్రమే. ఓకేనా? రైట్, 3 నుంచి 4 సెకండ్లు వేడి చేయాల్సి ఉంటుంది. మన బ్యాక్టీరియా కనిపించడానికి వాడేటువంటి రంజకం ఏమిటి? బ్యాక్టీరియా మధ్యలో ఉంటే స్మియర్ చేసిన తర్వాత జనరల్గా ఆల్మోస్ట్ అది ట్రాన్స్పరెంట్లో లాక్టోబాసిల్లస్ ట్రాన్స్పరెంట్ వైట్లో ఉంటుంది. సో దాన్ని క్లియర్గా మనకు తెలుసుకోవాలంటే ఒక స్టెయిన్ యూజ్ చేస్తాం. ఏం స్టెయిన్? స్టెయిన్ పేరేంటది? లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియాని పరిశీలించడానికి ఉపయోగించేటువంటి స్టెయిన్ ఏమిటి? Very good. Yes, crystal violet అండి. Yes, crystal violet. So కాబట్టి లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా సంబంధించిన పర్మనెంట్ స్లైడ్ ఎప్పుడైనా చూసారనుకోండి మీరు, అది లైట్ వాయిలెట్ కలర్లోనే కనపడుతుంది, ఎందుకంటే because of this crystal violet only. ఓకేనా? ఎస్, క్రిస్టల్ వాయిలెట్ వేసిన తర్వాత ఎంతసేపు స్లైడ్ని కదలకుండా ఉంచాలి? ఎన్ని నిమిషాలు కదలకుండా ఉంచాలి? క్రిస్టల్ వాయిలెట్ వేసిన తర్వాత స్లైడ్ని ఎన్ని నిమిషాల పాటు కదలకుండా ఉంచాలి? ఎన్ని నిమిషాల పాటు కదలకుండా ఉంచాలి? క్రిస్టల్ వాయిలెట్ వేస్తాం కదా, వేసిన తర్వాత ఎన్ని నిమిషాల పాటు మనం కదలకుండా ఉంచాలి? ఎస్, 1 మినిట్ ఎవరో పెట్టండి. మినిట్స్ అడిగాను నేను, minute. Okay, 30 to 60 seconds అండి, half minute to 1 minute. Very good. Yes, not 5 minutes అండి, 5 మినిట్స్ కాదు, 5 మినిట్స్ కాదు, గుర్తుపెట్టుకోండి. 30 నుంచి 60 సెకండ్లు కదలకుండా ఉంచాల్సి ఉంది. రైట్, లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియాని మజ్జిగలో పరిశీలించేటప్పుడు ఏ మ్యాగ్నిఫికేషన్తో పరిశీలించాలి? ఎంత పరిమాణం అంటే ఎన్ని రెట్లు ఎక్కువ చేసి చూపించేటువంటి మ్యాగ్నిఫికేషన్ లెన్స్ను ఉపయోగించాల్సి ఉంటుంది మనం. మజ్జిగలో ఉండేటువంటి లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియాని పరిశీలించాలంటే సో ఉపయోగిస్తాం కదా ఆబ్జెక్ట్ లెన్స్ ఒకటి, అదేవిధంగా మనకి ఐపీస్ ఒకటి యూజ్ చేస్తుంటాం కదా. సో మనకి ఇక్కడ ఆబ్జెక్టివ్ లెన్స్ అనేది ఎస్ 24x 25x?
చిన్న మిస్టేక్ చేశారు, 24x పెట్టారు, 24 కాదండి 25x are లేదంటే 40x అనమాట. 25x or else 40x. X అంటే ఏంటంటే ఇంటూ, అంటే 40 రెట్లు ఎక్కువ, 25 రెట్లు ఎక్కువ, అంటే పరిమాణం, దాని పరిమాణాన్ని 40 రెట్లు ఎక్కువ. 25 to 45 కాదు, 25x are లేదంటే 40x మ్యాగ్నిఫికేషన్తో చూడాల్సి ఉంటుంది. చర్మంపై పెరిగేటువంటి బ్యాక్టీరియాలు ఏ జీవులతో సహజీవనం చేస్తాయి? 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 లైన్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయడానికి ప్రయత్నించండి ఒకసారి. సో స్టార్టింగ్లో ఒకరిద్దరు జాయిన్ కాగానే ఫస్ట్ వాళ్ళు లైక్ చేసే జాయిన్ అవుతున్నారండి, సంతోషం. చర్మంపై ఉండేటువంటి బ్యాక్టీరియాలు ఏ ఇతర జీవులతో సహజీవనం చేస్తాయి? Very good. శిలీంధ్రాలు కాదండి, శిలీంధ్రాలు కాదు, ఇతర బ్యాక్టీరియాలతో సహజీవనం చేస్తాయి. చర్మం పైన రకరకాల బ్యాక్టీరియాలు ఉంటాయి, అవి ఇతర బ్యాక్టీరియాలతో సహజీవనం చేస్తుంటాయి. అతిపెద్ద బ్యాక్టీరియా యొక్క సైజ్ ఎంత? అతిపెద్ద బ్యాక్టీరియా యొక్క పరిమాణం, అతిపెద్ద బ్యాక్టీరియా యొక్క పరిమాణం. Yes, very good. ఇతర బ్యాక్టీరియాలతో సహజీవనం చేస్తూ ఉంటాయి. అతిపెద్ద బ్యాక్టీరియా యొక్క పరిమాణం ఎంత? అతిపెద్ద బ్యాక్టీరియా యొక్క పరిమాణం ఎంత? Very good. Yes, 0.75 mm. కంటితో చూడదగ్గ బ్యాక్టీరియా అన్నప్పుడు కూడా ఇదే పెట్టాలండి. థియోమార్గరీటా నమీబియన్స్ ఉంది కదా, క్రింది వాటిలో కంటితో చూడదగిన బ్యాక్టీరియాని గుర్తించండి అన్నప్పుడు కూడా థియోమార్గరీటా నమీబియన్స్ పెట్టాల్సి ఉంటుంది. ఓకేనా? మన జీర్ణ వ్యవస్థలో ఉండేటువంటి బ్యాక్టీరియాల యొక్క ఉపయోగం, మన జీర్ణ వ్యవస్థలో ఉండేటువంటి బ్యాక్టీరియాల యొక్క ఉపయోగం, మన జీర్ణ వ్యవస్థలో ఉండేటువంటి బ్యాక్టీరియాల యొక్క ఉపయోగం, మన జీర్ణ వ్యవస్థలో ఉండేటువంటి బ్యాక్టీరియాల యొక్క ఉపయోగం. Very good, very good. ఆహారాన్ని జీర్ణం చేయడానికి ఉపయోగపడతాయి. ఇంకా ఆహారం జీర్ణం చేయడానికి ఉపయోగపడతాయి. ఇంకా ఈ డైజెషన్ పెడతారని నాకు తెలుసు. ఇంకొకటి ఉందండి, ఆహారం జీర్ణం చేయడానికి ఉపయోగపడుతుంది. ఇంకా yes, very good. Yes, cyanocobalamin అనేటువంటి విటమిన్ సింథసైజ్ చేయడానికి కూడా మనకు బ్యాక్టీరియాలు ఉపయోగపడతాయి. సో మనకు 10thలో వస్తుంటుంది ఆ point. Okay, vitamin B12, very good. So అది ఏమన్నా రీకాల్ చేసుకుంటారా అనేసి అడిగాను క్వశ్చన్ ఇది, కొంతమంది రీకాల్ చేసుకున్నారండి, వెరీ గుడ్. రైట్, క్రింది వాటిలో కంటితో గమనించదగినటువంటి, కంటితో గమనించదగిన లేకుంటే కంటితో చూడదగినటువంటి శైవలాలు ఏవి? రైట్, క్రింది వాటిలో సో లేదంటే ఏ శైవలాలను మనం కంటితో చూడగలం, వాటి పేర్లు ఇచ్చారండి, సపరేట్ బుక్లో ఇచ్చాడు. సో క్రింది వాటిలో ఈ శైవలాల్ని డైరెక్ట్గా కంటితో చూడొచ్చని ఇచ్చాడు. ఆ శైవలాలు ఏంటి? Very good, yes very good. Chara, Spirogyra వంటి శైవలాలను కంటితో నేరుగా చూడవచ్చని ఇచ్చాడు. అండ్ అక్కడ చాలా శిలీంధ్రాలను కంటితో చూడలేము అనేటువంటి పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి, స్టేట్మెంట్స్లో అడిగేందుకైతే ఛాన్స్ ఉంటుందండి. నీటికి పచ్చదనం కలగడానికి కారణం, నీరు ఆకుపచ్చగా మారడానికి గల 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 కారణం. Very good. Not only the algae, not only the algae. So శైవలాలు మాత్రమే కాదండి, శైవలాలను పెట్టేవాళ్ళు మళ్ళీ ఒకసారి మీ యొక్క ఆన్సర్ని చెక్ చేసుకోండి. శైవలాలు మరియు ఇతర మొక్కలు కూడా అని ఉంటుంది టెక్స్ట్ బుక్లో కంపల్సరీ, ఓకేనా? శైవలాలు అదేవిధంగా కొన్ని మొక్కలు, ఇతర మొక్కలు ఏవైతే ఉంటాయో వాటి వలన నీరు అనేది ఆకుపచ్చగా మారుతూ ఉంటుంది. సో సింపుల్ అనుకోకండి క్వశ్చన్. సో ఇలాంటి క్వశ్చన్లే మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి ఎగ్జామ్లో. భూమిపై ఉండే ఎంత శాతం ఆక్సిజన్ని సూక్ష్మ శైవలాలు ఉత్పత్తి చేయవు? భూమిపై ఉండేటువంటి ఎంత శాతం ఆక్సిజన్ని సూక్ష్మ శైవలాలు ఉత్పత్తి చేయవు?
భూమిపై ఉండేటువంటి ఎంత శాతం ఆక్సిజన్ని సూక్ష్మ శైవలాలు ఉత్పత్తి చేయవు? వెరీ గుడ్, ఉత్పత్తి చేస్తాయన్నది ఆన్సర్ అవుతుంది, ఉత్పత్తి చేయవు అన్న అది ఆన్సర్ అవుతుందండి. ఎందుకంటే 50% ఉత్పత్తి చేస్తాయంటే 50% ఉత్పత్తి చేయట్లేదు అని అర్థం అనమాట. 12% పెట్టారని తప్పదేవరో చూసుకోండి ఒకసారి. ప్రోటోజోవాలను పరిశీలించాలంటే ఎండుగడ్డిని దేనిలో నానబెట్టాలి? ప్రోటోజోవాలను పరిశీలించాలంటే ఎండుగడ్డిని దేనిలో నానబెట్టాలి? ప్రోటోజోవాలని సూక్ష్మదర్శినిలో పరిశీలించాలంటే ఎండుగడ్డిని దేనిలో నానబెట్టాలి? కుంట నీటిలో. గుర్తుపెట్టుకోండి, స్పెసిఫిక్గా కుంట నీరు అని చెప్పాలి. అది not only the water, కుంట నీరు అని చెప్పాలి. కుంట నీటిలోనే మనకు ప్రోటోజోవాన్లు కనపడతాయి. మామూలుగా ఇప్పుడు మనం డ్రింకింగ్ వాటర్ తీసుకొచ్చి ఎండుగడ్డేసి నానబెట్టామనుకోండి, అక్కడ మన ప్రోటోజోవాలు ఉండవు. ఆ వాటర్లో ఉన్నాయి, ఇక్కడ ఎండుగడ్డిని దాన్ని ఆహారంగా వినియోగించుకొని అవి రిప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. కాబట్టి కుంట నీరు అని స్పెసిఫిక్గా మెన్షన్ చేయాలి. ఓకేనా? రైట్. కుంట నీటిలో ప్రోటోజోవన్లను పరిశీలించాలంటే ఎండుగడ్డిని ఎన్ని రోజుల పాటు నానబెట్టాలి? కుంట నీటిలో ప్రోటోజోవన్లను పరిశీలించాలంటే ఎండుగడ్డిని ఎన్ని రోజులు నానబెట్టాలి? Pond water is the right answer అండి దానికి. Yes, not 2 to 3 days wrong answer. Yes, 3 నుండి 4 రోజులు నానబెట్టాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకో, 3 నుంచి 4 రోజులు నానబెట్టాల్సి ఉంటుంది. 4 రోజుల తర్వాత మనకి ఏంటంటే దాని నుండి ఒక హాఫ్ డ్రాప్, ఒక సగం చుక్క నీటిని తీసుకొని స్లైడ్ పైన వేసేసి పరిశీలించవచ్చు. మృత్తికలో ఉండేటువంటి సూక్ష్మజీవులు, మృత్తికలో ఉండేటువంటి సూక్ష్మజీవులు, మృత్తికలో ఎన్ని రకాల సూక్ష్మజీవులు ఉంటాయి చెప్పండి. మృత్తికలో ఎన్ని రకాల సూక్ష్మజీవులు ఉంటాయి? మృత్తికలో ఎన్ని రకాల సూక్ష్మజీవులు ఉంటాయి? Very good.
ఎస్, 4 రకాల సూక్ష్మజీవులు ఉంటాయి ఎక్సెప్ట్ శిలీంధ్రాలు. సారీ, శైవలాలు కాకుండా, శిలీంధ్రాలు కాదు, శైవలాలు కాకుండా మిగిలినటువంటి అన్ని రకాల సూక్ష్మజీవులు దాంట్లో ఉంటాయి. లైక్ మైక్రో ఆర్థ్రోపోడ్స్ ఉంటాయి, బ్యాక్టీరియా ఉంటాయి, ఫంజీ ఉంటాయి, అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ప్రోటోజువన్స్ కూడా ఉంటాయండి. నేలలో ఇవన్నీ కూడా మృతికలో ఉండేటువంటి సూక్ష్మజీవులు, 4 రకాల సూక్ష్మజీవులు ఉంటాయి. ఓకేనా? ఒక ఎకరం మృత్తికలోని ఎన్ని అంగుళాల మందం పై పొరలో, ఎన్ని అంగుళాల మందం పై పొరలో 5.5 టన్నుల బ్యాక్టీరియా మరియు శిలీంధ్రాలు ఉంటాయి? ఒక ఎకరం మృత్తికలోని ఎన్ని అంగుళాల మందం పై పొరలో 5.5 టన్నుల బ్యాక్టీరియా మరియు శిలీంధ్రాలు ఉంటాయి? ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. టెక్స్ట్ బుక్లో తెలుగు మీడియం వాళ్ళకి తప్పిచ్చాడు, కేవలం బ్యాక్టీరియాలని మాత్రమే ఇచ్చాడు. అది బ్యాక్టీరియాలు మరియు శిలీంధ్రాలు. ఇంగ్లీష్ మీడియంలో కరెక్ట్ ఇచ్చాడు. Very good. 8 inches, 8 inches అండి. 5.5 టన్నులు గుర్తుపెట్టుకోండి. తెలుగు మీడియం వాళ్ళు గుర్తుపెట్టుకునేది ఏంటంటే, తప్పకుండా నేను అక్కడ రిటర్న్ నోట్స్లో కూడా రాశాను, తెలుగు మీడియంలో కేవలం బ్యాక్టీరియా మాత్రమే ఇచ్చాడు, కానీ గుర్తుపెట్టుకోవాల్సింది బ్యాక్టీరియా అండ్ ఫంజీ. ఇంగ్లీష్ మీడియంలో అది ఇచ్చాడు, అదే ఫైనల్. గజ్జిని కలిగించేటువంటి మైక్రో ఆర్థ్రోపోడ్ అండి. గజ్జిని కలిగించేటువంటి మైక్రో ఆర్థ్రోపోడ్, గజ్జిని కలిగించేటువంటి మైక్రో ఆర్థ్రోపోడ్, గజ్జిని కలిగించేటువంటి మైక్రో ఆర్థ్రోపోడ్ ఏంటి? Scabies, itch mite, itch mite. Scabies లేదంటే ఇచ్ మైట్ అండి. ఓకే రైట్, చాలా చిన్న సెషన్, చిన్న లెసన్ ఉంది. నెక్స్ట్ సాటర్డే పెద్ద లెసన్ ఉంటుందండి, బాగా ప్రిపేర్ కండి. సూక్ష్మజీవుల ప్రపంచం 2 పార్ట్ 2 ఏదైతే ఉందో చాలా పెద్దగా ఉన్నది. సో ఈ టైమ్ నెక్స్ట్ సాటర్డే యూటిలైజ్ అవుతుంది. ఒకవేళ సాటర్డే మనం మిస్ అయింది అనుకోండి పొరపాటున, కంపల్సరీ ఈరోజు పెట్టినట్టే సండే పెడతానండి. ఓకేనా? వెరీ గుడ్, బాగా చదువుతున్నారు, ఇలాగే కంటిన్యూ కండి, ఏ ఒక్కటి కూడా మిస్ చేయకండి, ఏ ఒక్కటి కూడా మిస్ చేయకండి. 44కి 44 రావాల్సిందే, 44కి 44. నేను అంతకుముందు ఏం చెప్పానంటే 44కి 40 రావాలనేది, అలా కాదు, 44కి 44 రావాల్సిందే ఖచ్చితంగా.
అట్లా ఆ రేంజ్లో చదవండి, బాగా చదువుతున్నారు. సో ఇదే కంటిన్యూ చేయండి డెఫినెట్గా. ఓకేనండి. సో అందరు కూడా గుడ్ నైట్ అండి. నెక్స్ట్ లెసన్ ఏదైతే ఉందో సూక్ష్మజీవుల ప్రపంచం 2, అది నెక్స్ట్ సాటర్డేకి చదవండి కంప్లీట్గా. ఓకేనా? ఎస్, టెస్ట్ సిరీస్ స్టార్ట్ చేద్దామండి డెఫినెట్గా. నాకు యాక్చువల్గా DTP అబ్బాయి వస్తున్నాడు, కానీ మళ్ళీ ఆ అబ్బాయి మిస్ అయిపోయాడు. ఓకేనండి, బాబాయ్. అందరు కూడా గుడ్ నైట్ అండి, బాయ్.